దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియులారా, మొదటిగా మానవుడు చేయాల్సింది ఏమిటి అంటే దేవునికి ఎల్లవేళలా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడుగా ఉండాలి అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎందుకు దేవునికి మరి ఎల్లవేళలా కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉండాలి అని వాక్యం అంటున్నదంటే ప్రియులారా గమనించండి, ఆయన దయాళుడుగా ఉన్నాడు, ఆయన దయచూపే వాడు అని వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, ఎంతవరకు దయ చూపుతాడు, ఎంతవరకు ఆయన మన పట్ల కాపుదల ఉంచుతాడంటే ప్రియులారా గమనించండి, నిరంతరము కూడా ఆయన కృప ఎంతవరకు అమ్మా? నిరంతరము, ఒక్క రోజని కాదు, ఒక క్షణమని కాదు, నిరంతరము మనం భూమి పైన బ్రతికి ఉన్నంత వరకు ఆయన కృప మన పైన ఉంచి ఆయన మన ఎడల ఎప్పుడు కూడా దయ చూపిస్తూ ఉంటాడు అన్న విషయము వాక్యం ద్వారా మనకు తెలియపరచడం మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇందాక చదివిన 7వ అధ్యాయం 21వ వచనం, 107వ అధ్యాయం 21వ వచనం,
ఆయన కృపను బట్టి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి
నరులకు ఆయన చేయు వారు యెహోవాకు కృతజ్ఞత.
వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు గాక. ఆమేన్. ప్రియులారా గమనించండి, ఈయన ఎంతవరకు నరుల ఎడల కృప చూపుతూ ఉన్నాడు అంటే ప్రియులారా గమనించండి, నిరంతరము కూడా ఆయన కృప చూపేవాడుగా ఉన్నాడు, నిత్యము కూడా ఆయన యొక్క దయ మన పైన ఉంచిన వాడుగా ఉన్నాడు అన్న విషయం మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. అదేవిధంగా అంటూ ఉన్నాడు, నరులను బట్టి ఆయన నరులకు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఏం చేశాడంటే ఆశ్చర్య కార్యములు, మనం ఎవ్వరము ఊహించని కార్యాలు, ఊహకందని కార్యాలు ఆయన మన ఎడల చేసి ఉన్నాడు. మన చిన్న ఊహ మనం తలంచుకుంటే ప్రియులారా గమనించండి, మన పుట్టుకనే ఒక ఆశ్చర్యమైనది, మన పుట్టుకనే ఒక అద్భుతమైనది. అసలు మనము ఊహించని విధముగా ఆయన మనకు జన్మనిచ్చిన గొప్ప దేవుడు. ప్రియులారా గమనించండి, ఆయన మనం ఎప్పుడైనా అయ్యా నన్ను ఈ భూమి పైన సృష్టించు, నేను ఈ భూమి పైన కొన్నాళ్ళు బ్రతుకుతాను అడిగాము ఎవరైనా? ఎవరమైనా అడగమయ్యా? ఎవరైనా అడిగామా? అలా భూమిపైన ఉన్న ఏ నరుడైనా సరే భూమిపైకి రాకముందు తండ్రి అయిన దేవుని దగ్గర, ప్రభువా నన్ను కొంతకాలము భూమిపైన నివసింపనివ్వు, భూమిపైన నేను కొంతకాలం యాత్రకు వెళుతాను, వెళ్ళి నేను నీ దగ్గరకు వస్తాను, నాకు ఆ వరం ఇయ్యని మనం ఎప్పుడైనా అడిగామా? అడగలేదు. ప్రియులారా గమనించండి, ఏ తల్లిదండ్రులు కూడా ఈ విషయం గమనించలేదు. చాలా మటుకు మనం అనుకుంటూ ఉంటాము, ఆయన మాకేమి ఆశ్చర్యకార్యం చేశాడులే అని కొంతమంది అంటూ ఉంటారు. ఎవరంటే ప్రియులారా, దేవుని ఎరగని వారు, నాస్తికులుగా ఉండేవారు ఈ మాట అంటూ ఉంటారు. నాస్తికులు అంటే మీకు అర్థమైంది కదా, నాస్తికులు అంటే దేవుని నమ్మరు, వారు దేవుడే లేడు అనే మూర్ఖత్వంలో ఉంటారు. వాళ్ళు దేవుడు మాకేం చేశాడు అని ఆ నోరు కాస్త ఆపి ఒక్క నిమిషం ఆలోచిస్తే, అసలు నేను ఈ భూమిపైకి ఎలా వచ్చినా, నాకు ఈ రూపం ఇచ్చింది ఎవరు, నాకు ఈ జీవం ఇచ్చింది ఎవరు, నా ఒంట్లో రక్తము ప్రవహింప చేసేది ఎవరు అని ఒక క్షణం ఆలోచిస్తే తనకు అర్థమవుతుంది దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యం బట్టి. ప్రియులారా, అందుకంటున్నాడు, ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనకి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మనం అడగక ముందే మనం ఈ భూమి పైన సృష్టించాడు. మనం అడగక ముందే ఆయన మన కొరకు మనకంటే ముందు మనం ఈ భూమి పైన బ్రతకడానికి కావలసినటువంటి ఆక్సిజన్ అందించడానికి ప్రతి చెట్టును కూడా మన కొరకు ఆయన భూమి పైన సృష్టింపజేశాడు. మనం ఈ భూమి పైన రాకముందే ఈ భూమి పైన మనం జీవించడానికి మరి ఆహారం భుజించాలి కదా. అంటే మనకు ప్రతి దినము మూడు పూటలు బాగా తినడానికి కావాలి కదండి. ఈ మూడు పూటలు తినడానికి కావలసినటువంటి ప్రతి వృక్షాన్ని కూడా మనం ఆయన అడగక ముందే ఆయన మన కొరకు ముందుగా సిద్ధపరిచాడు. మనం అడిగామా? అసలు అడగలేదు. ఎంత ఆశ్చర్యకార్యం అవుతుంది. ఒకసారి చదవ ఆ మాటను.
ఆయన కృపను బట్టి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి.
నరులకు ఆయన ఆశ్చర్య
ఏ కార్యం అంటమా? అయ్యా, ఆశ్చర్య కార్యములు ఎలా వచ్చింది ఆశ్చర్యకార్యం అంటే ఆయన కృప, ఆయన కృప ఉన్నది కనుకనే నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి. అంటే ఇదిగో మనం అడగకముందే మనకు కావలసిన ఈ లోకములో బ్రతకడానికి కావలసినటువంటి ప్రతి ఒక్క వస్తువుని ఈ లోకములో మనకంటే ముందుగా ఈ సృష్టి ద్వారా.
నిర్మించాడు. ఈ లోకంలో మనం బ్రతకడానికి మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువును మనకంటే ముందుగా ఆయన నిర్మించాడు. ప్రియులారా, గమనించండి. మనం ఏది తింటే మంచిది అని ఆయన ఆలోచించి మనల్ని భూలోకానికి తీసుకురాకముందే మనకు కావలసినటువంటి చక్కటి ఫలాలను ఆయన మనకు అందించాడు. మీరు డాక్టర్లను సంప్రదించినప్పుడు కొంతమంది డాక్టర్లు అనారోగ్యం తెలియనప్పుడు వాళ్ళు అంటూ ఉంటారు, అన్నము మరి మిగతావన్నీ తక్కువ తిని కొంచెం పండ్లు ఎక్కువ తినడము ప్రారంభించండి అంటారు. గమనించారు ఎప్పుడైనా? డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నం తినడం కానీ, రొట్టె తినడం కానీ, మిగతా ఏదైనా సరే అవి కొంచెం తగ్గించి పండ్లు ఎక్కువ తినడం నేర్చుకోండి అని చెప్తారు. ఎందుకో తెలుసా? ఈ భూమి పైన అన్నిటికంటే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది నూడిల్స్ కావచ్చు, అన్నం కావచ్చు, చపాతి కావచ్చు, రొట్టె కావచ్చు, ఉప్మా కావచ్చు, వీటన్నిటికంటే కూడా ఎక్కువ ఆరోగ్యాన్ని మనిషికి ఇచ్చేది అంటే ఫలాలేనండి. పిల్లలు గమనించండి. ఆనాడు ఏదైనా తోటలో ఆదాముకు ఏం తినమన్నాడండి? ఫలము తినమన్నాడు. ఈ యొక్క తోట మధ్యలో ఉన్న ప్రతి వృక్షమును నువ్వు తినచ్చు కానీ, ప్రతి వృక్ష ఫలమును నువ్వు తినచ్చు కానీ, తోట మధ్యలో ఉండే ఒక్కొక్క ఫలమును మాత్రం నువ్వు తినకూడదు. అన్నీ తిను, నీకు నచ్చిన ప్రతి ఒక్కటి తిను, కానీ నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఆ ఒక్కటి మాత్రం నువ్వు తిననే తినకు అన్నాడు. పిల్లలు అక్కడ వంట చేసుకుని తినడానికి, అన్నము వండుకొని తినడానికి బియ్యము లేవు అప్పుడు. మరి ఉప్మా చేసుకుని తినడానికి కావలసిన గోధుమలు లేవు అప్పుడు. కానీ ఆయన దేని మానవునికి మొదటిగా తినడానికి ఆహారంగా ఇచ్చాడంటే ఫలాలను తినడానికి ఆహారంగా ఇచ్చాడు. అంటే మనం ఈ భూమి పైన బ్రతకాలి అంటే ఏదో ఒకటి తినాలి. తింటేనే మనిషి ఈ భూమి పైన బ్రతకగలుగుతాడు. తినకుండా ఏ నరుడైనా బ్రతకగలుగుతాడండి? అమ్మ, నా మాట అర్థమవుతుందా? తినకుండగా, అసలు భోజనం చేయకుండా ఏ ఒక్కరైనా ఈ భూమి పైన బ్రతికేవారు ఉన్నారా? ఎవ్వరు కూడా లేరు. ప్రియులారా, గమనించండి. పోనీ నీళ్ళు త్రాగకుండా బ్రతికే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? లేరు ఎవరు. కానీ వీటన్నిటిని మనము అడిగాము ఆయనకు? అసలు మనం అడగక ముందే, మనం తల్లి గర్భములో పిండంగా రూపింపబడక ముందే ఆయన ప్రణాళిక మన పైన ఉంచాడు, ఆయన కృప మన పైన ఉంచాడు. తల్లి గర్భములో మనల్ని ఆ తల్లి నవమాసాలు మోస్తూ ఉన్నప్పుడు నవమాసాలు కూడా ఆయన మనతో పాటు ఉండి, ఎక్కడ తల్లి గర్భములో మనతో పాటు ఉండి మనకు కావలసినటువంటి ప్రతి ఒక్క అవయవాన్ని ఆయా సందర్భాల్లో ఆయన మనకు దయచేస్తూ వచ్చాడు. ప్రియులారా, గమనించండి. మొదటి నెలలో చూస్తే అది కేవలం గుడ్డుగానే ఉంటుంది. కానీ నెలలు గడిచే కొద్దీ ఒక నెలలో కాళ్ళు రావడము, ఒక నెలలో మరి చేతులు రావడము, ఒక నెలలో మరి వెంట్రుకలు రావడం, ఇలా గమనిస్తే మన ఒంట్లో కావాల్సినటువంటి ప్రతి అవయవాన్ని ఎవరు నిర్మించాలి అంటే తండ్రి అయిన దేవుడు మనకు ముందుగా ఇదిగో తల్లి గర్భములో మనతో పాటు ఉండి మనకు కావాల్సినటువంటి ప్రతి అవయవాన్ని ఆయన మనకు అందించాడు. అసలు ఎప్పుడైనా మనం ఆలోచించాం, ఇంత విలువైన అవయవాలు మనకి ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయని ఆలోచించాము అసలు? ప్రియులారా గమనించండి. చాలామంది ఇందాక చెప్పాను కదా నాస్తికులు అని, వాళ్ళు చిన్న మరి కొన్నిసార్లు చిల్లర మాటలు మాట్లాడతారు. దేవుడు మాకేమి చాలే, ఎందుకు రావాలే దేవుని మందిరానికి అని అంటూ ఉంటారు. విన్నారు ఈ మాటలు ఎప్పుడైనా? చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచిస్తే కేవలం నువ్వు మనిషి, నీ లోపల కొన్ని కోట్లు విలువ చేసే అవయవాలు దేవుడు నీలో నిర్మించాడండి. ప్రియులారా గమనించండి. చూస్తాం మనం కొంతమందిని చూసినప్పుడు వాళ్ళ యొక్క పోలికను బట్టు, వాళ్ళ యొక్క రంగును బట్టు, వాళ్ళ యొక్క ఎత్తును బట్టు, వాళ్ళ యొక్క పర్సనాలిటీని బట్టు వాళ్ళని కొంచెం మన ఎత్తు తగ్గులు చేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎలాంటి మనిషి లోపలనైనా సరే కొన్ని కోట్లు విలువ చేసే అవయవాలు దేవుడు నిర్మించాడన్న విషయము గమనించలేకపోతారు. ప్రియులారా గమనించండి. ఎంత అద్భుతం చూడండి. నరుల పట్ల ఆయన ఏం చేశాడు? ఆశ్చర్యమైన కార్యము చేశాడు. అందుకే అంటున్నాడు, దీనిని బట్టి మనం మొదటిగా ఏమి చేయాలి అంటే ఆయన చేసిన ఈ యొక్క ఆశ్చర్యమైన కార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంటే మనం ఏం చేయాలి మరి?
కృతజ్ఞత.
ఇప్పుడు మనము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లి? ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడా మానవుని కొరకే, నీ కొరకు నా కొరకు సృష్టించాడు కనుక, ఇదిగో ఈ సర్వ సృష్టిని కూడా ఆయన నీ కొరకు నా కొరకు నిర్మించాడు కనుక ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి అని వాక్యము మనకు తెలియపరచడం మనము చూస్తూ ఉన్నాము. ప్రియులారా గమనించండి. రెండవదిగా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఒకసారి మనం చూసుకుంటే ప్రియులారా, మత్తయి సువార్త 22వ అధ్యాయము 22వ అధ్యాయము 37వ వచనాన్ని చదవండమ్మా.
అందుకు ఆయన,
అందుకు ఆయన,
మీ పూర్ణ
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ దేవుడైన
చాలండి. ఏం చేయాలంటే ఇక్కడ అమ్మా కొంచెం బాగానండి. మొదట ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా ఏమి చేయాలంటే పూర్ణాత్మతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ హృదయముతోను నీ దేవుణ్ణి ప్రేమించవలెను. ఎందుకు ప్రేమించాలి అంటే ప్రియులారా గమనించండి, ఆయన మనకు చేసిన వీటన్నిటిని బట్టి ఆయన మాత్రమే మనం ప్రేమించిన వారముగా ఉండాలి. ఆయనతో పాటు కింద ఇంకొక వచనం ఉంటుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించు. ఈ రెండు ఆజ్ఞలు మనం ఎప్పుడైతే పాటిస్తామో ఈ భూమి పైన పాపము చేయడానికి అవకాశం ఏమాత్రము కూడా ఉండదు. ప్రియులారా గమనించండి. ఎప్పుడైతే పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో తండ్రి అయిన దేవుణ్ణి మనం ప్రేమిస్తామో ఇతర మరి అనేకమైనటువంటి వాటిని మనం ప్రేమించలేము. ఏమంటే అర్థమవుతుందన్నమాట? ఎప్పుడైతే తండ్రి అయిన దేవుణ్ణి మనం పూర్ణ హృదయముతో ప్రేమిస్తామో మిగతా ఈ ప్రపంచంలోని దేన్ని కూడా మనము ప్రేమించలేము. బహుశా ఆ బంగారమును కావచ్చు, అంటే బహుశా ధనమును కావచ్చు, బహుశా ఆస్తులు కావచ్చు, బహుశా పొలాలు కావచ్చు, లేదా యవనస్తులను చూస్తే యవనులో యవనస్తురాలను ప్రేమించడం కావచ్చు, లేదా యవనస్తురాలను చూస్తే యవనులను ప్రేమించడం కావచ్చు. ఇవన్నీ కూడా ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే మనం పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమిస్తామో వీటిలో దేన్ని కూడా మనం ఇంకా ప్రేమించలేము. దేనికి కూడా మన మనసులో చోటు ఉండదే ఉండదు ప్రియులారా గమనించండి. అందుకే అంటున్నాడు, నీ పూర్ణ హృదయముతో నీ దేవుణ్ణి ప్రేమింపవలెను. నీ పూర్ణ హృదయంతో నీ దేవుణ్ణి ప్రేమించాలి. అదే విధముగా నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. పొరుగు వారిని ఎప్పుడైతే ప్రేమించే వ్యక్తిగా ఉంటాడో అతనికి ఉన్న దేన్ని కూడా మనం ఆశించము. ప్రియులారా గమనించండి, ఆయన రాసిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఉంటుంది, మీకు అర్థమైందా? నీ పొరుగు వారిని దేన్ని కూడా ఆశించొద్దు. నీ పొరుగువాని భార్యనైనను, నీ పొరుగువాని ఇళ్ళనైనను, నీ పొరుగువాని పొలమునైనను దేన్ని కూడా నువ్వు ఆశించొద్దు అని ఆ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా ఇది మనకు కనపడుతుంది. ఎప్పుడైతే మన సహోదరుని మనం ప్రేమించడం నేర్చుకుంటామో, ఎప్పుడు వాని అతని బాగు గురించి, అతని క్షేమం గురించి ఆలోచిస్తాము, కానీ అతనికి ద్రోహం చేయాలన్న ఆలోచన మనకి ఎప్పుడు కూడా రాదు.
మన దరికి కూడా చేరనే చేరదు. ప్రియులారా గమనించండి. ఎప్పుడు ఇది కలుగుతుందంటే మనం ఎప్పుడైతే ప్రేమించడం నేర్చుకుంటాం, ప్రేమ క్రీస్తుకు నిదర్శనముగా మనం చూస్తూ ఉంటాం. క్రైస్తవుడు అనగానే మనకు వచ్చేది ఏమిటి అంటే, మొట్టమొదటిగా క్రైస్తవుడు అనగానే ప్రేమించే స్వభావము కలిగిన వ్యక్తి అని ఈ ప్రపంచమంతా కూడా అలా పిలువబడుతూ ఉంటుంది. ప్రియులారా గమనించండి. ఎన్నో దాడులు జరుగుతున్నాయి, ఎన్నో మారణహింసలు జరుగుతున్నాయి, ఎన్నో రకాలైన చిత్రహింసలు క్రైస్తవుల పైన జరుగుతూ ఉన్నాయి. అయినా సరే ఇతరులు చేసినట్టుగా దౌర్జన్యం, ఇతరులు చేసినట్టుగా మరి దాడులు చేయడానికి క్రైస్తవుడు ఎక్కడైనా పాల్పడ్డట్టు ఉన్నారండి? ఎప్పుడు కూడా ఎక్కడ కూడా లేదు ప్రియులారా గమనించండి. ఎందుకంటే క్రైస్తవుడు ఎప్పుడు కూడా క్రీస్తు ప్రేమను చూపించేవాడుగా ఉంటాడు, క్రీస్తును పోలి నడుచుకునే వాడుగా ఉంటాడు అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఆ క్రీస్తు ప్రేమను మనం ఎప్పుడైతే చూపిస్తామో, ఆ క్రీస్తు ప్రేమను మనం ఎప్పుడైతే కనపరుస్తూ ఉంటామో ప్రియులారా గమనించండి, అప్పుడు మనం అనుకోకుండానే ఇతరులు మన ప్రేమను బట్టి క్రీస్తు దగ్గరికి రాబడతారు అని వాక్యము మనకు సెలవీయడం చూస్తూ ఉన్నామండి. గమనించండి, నేను ఇంకొక రెండు మాటలు చూపించి నేను ముగించేస్తాను. రెండే మాటలు చూపించి నేను ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ ఉన్నటువంటి పత్రిక 16వ అధ్యాయము 19వ వచనం.
మీ విధేయత
మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనక మిమ్మల్ని గూర్చి సంతోషించుచు ఉన్నాను.
అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గూర్చి సంతోషిస్తున్నాను.
చాలండి. ఏమి ప్రచురమైందంట ఇక్కడ? అమ్మ కొంచెం ఆలోచించండి. ఏమి ప్రచురమైందంటే ఇక్కడ విధేయత. విధేయత చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజుల్లో మనం గమనిస్తే విధేయత అనేది ఎక్కడ కనిపించడము లేదు. కుటుంబంలోనే, ఎక్కడ బయట దాకింది కానీ కుటుంబంలోనే విధేయత అనేది కనిపించడం లేదండి. గమనించండి, విధేయత ఎప్పుడు కనిపిస్తుందో అది ఏమి చేస్తుంది అంటే అందరికీ ఇదిగో ఈమె విధేయురాళ్ళు, ఇదిగో ఈయన విధేయుడుగా ఉన్నాడు, ఏదైనా మాట చెప్తే చెప్పిన మాటకు కట్టుబడి నడుచుకునే వ్యక్తి, ఏదైనా మాట చెప్తే ఆ పని ఖచ్చితంగా చేసే వ్యక్తి అని అతని గురించి ఏం చేస్తారంట, అందరికీ కూడా ప్రచురం అవుతుందంట. అది కనిపిస్తుంది, ఒకసారి చదవమ్మా.
మీ విధేయత
మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గురించి నేను సంతోషించుచు ఉన్నాను.
అందరికీ మిమ్మల్ని గూర్చి సంతోషించు.
పిల్లలకు మనం ఒక షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురమ్మని పంపించి, లేదా ఇంట్లో ఏదైనా ఒక వస్తువు అవసరపడి పిల్లలకు నాన్న అక్కడికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి పలానా వస్తువు తీసుకురావాలని మనం చెప్పామనుకోండి, వాడు పోనా నేను ఇప్పుడు వెళ్ళను, నాకు నేను ఆడుకోవాలి అంటే అది విధేయత చూపించినట్ట గమనించండి. ఎప్పుడైతే చెప్పిన మాట విని వెళ్ళి ఆ పని చేసుకొస్తాడో పక్కన చూసిన వాళ్ళు అంటారు, అయ్యా నీ కుమారుడు ఎంత విధేయత కలిగిన వాడు, చెప్పిన మాట ఖచ్చితంగా లోబడి చేస్తున్నాడు అని ఏం చేస్తారు, మెచ్చుకుంటారు. అప్పుడు తల్లిదండ్రులు చెప్పే అవసరం లేదు, తల్లిదండ్రులు చెప్పే అవసరము లేదు ప్రియులారా, గమనించండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీ విధేయత అందరికీ ప్రచురమవుతున్నదని చెబుతూ ఉన్నాడు. దీనిని బట్టి ఏమి చేస్తున్నాడు అంటే, మిమ్మల్ని గురించి నేను సంతోషించుచు ఉన్నాను. పిల్లలు ఎప్పుడైతే తల్లిదండ్రులు చెప్పిన మాటకు లోబడతారో, తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తారో, ఇదిగో ఈ విధేయత ఊరందరిలో కూడా ప్రచురం అవుతుంది. దాన్ని బట్టి తల్లిదండ్రులు సంతోషిస్తూ ఉంటారంట పిల్లలు. మిమ్మల్ని గురించి నేనేం చేస్తున్నానమ్మా, సంతోషించుచు ఉన్నాను. రెండవదిగా మూడైంది కదండి, నేను ఇంకొక మాట చూపించి నేను ముగించేస్తాను. ఆయన విధేయత చూపించాడు. ఎంతగా ఆయన విధేయత చూపించిన వాడుగా ఉన్నాడంటే ప్రియులారా గమనించండి, తండ్రి అయిన దేవుడు తనకి ఏది బాధ్యత అయితే అప్పగించాడో అది క్రమము తప్పకుండా, తూచా తప్పకుండా అది పాటించాడు. ప్రియులారా గమనించండి, ఆయన విధేయత ఎంతగా చూపించాడంటే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు మానవుల పాపము తొలగించబడాలి అంటే ఇదిగో నీ రక్తం వలనే ఆ పాపము తొలగించబడుతుంది అని ఆయన చెప్పినప్పుడు, నీ చిత్తం ప్రభువా. గెత్సెమనే తోటలో ఆయన ఏ ప్రార్థన చేశాడండి? గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశాడు. ప్రియులారా గమనించండి, తండ్రి అయిన దేవుని దగ్గర ఆయన ప్రార్థన చేస్తూ, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు అన్నాడు. కానీ ఇది నా చిత్త ప్రకారం కాదు, నీ చిత్తమే జరుగునుగాక. నీవు నిర్మించింది అది జరగాలి, ఇది నా ఆలోచన కాదు, నీ చిత్తాన్ని నువ్వు జరిగించు అని తండ్రి అయిన దేవుని దగ్గర ఆయన ప్రార్థించిన విధానం మనము చూస్తూ ఉన్నాము. ఒకసారి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం.
మరియు ఆయన
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకున్నాడు.
మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడు తన్ను తాను తగ్గించుకొని
ఇక్కడ ఇంకొక మాట కనబడుతున్నది, గమనించారా? విధేయతతో పాటు ఇంకొక మాట కనిపించింది, తన్ను తాను తగ్గించుకుంటున్నాడంట. ప్రియులారా గమనించండి. ప్రతి మనుషుల్లో కూడా ఏమి ఉండాలి అంటే ప్రియులారా, నీవే ఉన్నత స్థితిలో ఉన్నావు, నాకంటే మంచి లక్షణాలు నీలో ఉన్నాయి అని ఒకరినొకరు ఘనముగా ఎంచుకోవాలి, ఒకరినొకరు తగ్గించుకోవాలి. కానీ నేనే గొప్ప అనే బుద్ధి ఇది దైవ స్వభావం కలిగినది కాదు ప్రియులారా. ఇది దైవ స్వభావము కలిగినది కాదు. ఇది ఈ అపవాది నుంచి వచ్చిన బుద్ధి అండి. నేనే గొప్ప అనుకున్నాడు. ఇదిగో తండ్రి అయిన దేవుడు అపవాదికి అన్ని అవకాశాలు ఇచ్చాడు, ఎంతో ఘనుడిగా వాడిని ఇచ్చాడు, అంత మంచి కిరీటం వానికి ధరింపజేసి అన్ని అవకాశాలు ఇస్తే వాడు అనుకున్నాడు, ఇదిగో ఇంకా నాకు కావాల్సింది ఏంది, నా కిరీటం ఉంది, నేను అంతా బాగున్నాను, నా కింద కొన్ని దూతలు కూడా ఉన్నాయి, నేను చెప్పిన పని మరి ఖచ్చితంగా చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తండ్రి అయిన దేవుని కంటే కూడా నా సింహాసనమును ఎత్తుగా ఎంచుకుంటున్నాను అనుకున్నాడు. ఇది తగ్గింపు స్వభావం కాదు, హెచ్చించుకున్నాడు. హెచ్చించుకున్న స్వభావం ఉన్నది కనుక వాడేం చేయబడ్డాడు తల్లి? ఆకాశం నుంచి కిందకు పడద్రోయబడ్డాడు. గమనించండి, ఎప్పుడైతే హెచ్చించుకుంటామో, ఎప్పుడైతే గర్విస్తామో, ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఏం చేయబడతారు? పడద్రోయబడతారు. మనిషి లోపల ప్రాముఖ్యమైనవి నాలుగు ఉండాలి. ఆ నాలుగు ఉన్నప్పుడు దేవుని యొక్క రాజ్యము కట్టడానికి దేవుని సువార్తను మనం చెప్పకుండానే ఇతరులు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే మనం చెప్పిండ్రు, కృతజ్ఞత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, తగ్గింపు స్వభావం. ఈ నాలుగు కనుక క్రైస్తవులలో ఉంటే క్రైస్తవుడి యొక్క సువార్త ప్రకటించాల్సిన అవసరమే లేదు. గమనించండి, ఈ నాలుగు ఎప్పుడైతే క్రైస్తవునిలో ఉంటాయో ఇక సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు. మీ నడతను చూసేవారు మెచ్చుకుంటారు, మీ నడతను చూసేవారు దేవుని తెలుసుకుంటారు, మీ ప్రేమను చూసే వారు దేవుని ప్రేమను కనుక్కొని మీరు చెప్పకముందే నేను కూడా నీతో పాటు దేవుని సన్నిధికి వస్తాను అని అంటారు.
ఇప్పుడు మనం సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు. అందుకే దైవజనుడు బిల్లీ గ్రాహం గారు ఒక మాట అన్నాడు. నేను ఈ మాట చెప్పి ముగించేస్తాను. ఏమన్నాడు అంటే, పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయేమో? పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయి అయ్యా? 4 సువార్తలు ఉన్నాయి. అయితే మనము చదివేది 4 సువార్తలు చదువుతాం. ఎవరు? క్రైస్తవులుగా ఉండే ప్రతి ఒక్కరు కూడా 4 సువార్తలు చదువుతారు. కానీ లోకము 5వ సువార్తను చదువుతారంటండి. లోకం అంటే ప్రస్తుతానికి ఇప్పుడు మన ఊరు అనుకుంటున్నారు. మనం చదివేది పరిశుద్ధ గ్రంథములో ఉన్న 4 సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను మనం చదివితే లోకము 5వ సువార్తను చదువుతుందంట. 5వ సువార్త ఏంటండి? 5వ సువార్త ఏంటి? మనమే ఒక సువార్త, మన నడవడే ఒక సువార్త, మన ప్రవర్తనే ఒక సువార్త, మన మాటనే ఒక సువార్త, మన ప్రేమనే ఒక సువార్త. ఇక మనం వారి సువార్త బోధించాల్సిన అవసరం లేదు. మన మాటల్లో వారికి సువార్త కనబడుతుంది, మన ప్రేమలో క్రీస్తు ప్రేమ వారికి కనబడుతుంది. కనుక మనము చెప్పకుండానే అతడు దేవుని ప్రేమను కనుగొని దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక దేవుడు ఈ 4 అవకాశాలు దేవుడు మనకు అనుగ్రహించుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. సమయం మనకు చాలా ఆలస్యమైనది కనుక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ఎలా మనం బ్రతుకుచాము ప్రియులారా? దేవుని ఎరిగి ఉన్నాం, దేవుని తెలుసుకుని ఉన్నాం. మన జీవితము ఒక సువార్తగా ఉందా? మన జీవితం ద్వారా ఇతరులకు క్రీస్తును పరిచయం చేయగలుగుతున్నామా? కళ్ళు మూసుకోవాలమ్మా, కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోవడం అనేది అది విధేయత చూపించిన వారముగా ఉంటారు. ఇప్పుడే మనం విధేయత గురించి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోవాలి, మనసులో ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభువా, తన్ను తాను తగ్గించుకోవాలంటున్నావు నైనా, నాలో ఇంతవరకు లేదేమో ప్రభువా తగ్గింపు స్వభావం నాకు దయచేయి, నన్ను దర్శించు ప్రభువా, నీ ప్రేమను కనపరచాలని నువ్వు సెలవిస్తున్నావు ప్రభువా. అయా, నీ ప్రేమ చూపించే వ్యక్తిగా నేను జీవించుటకు సహాయం చేయి, నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించాలని నువ్వు సెలవిస్తూ ఉన్నారు. నీవు నా ఎడల ఎంతో అద్భుతమైన ఆశ్చర్య కార్యము చేశావు నైనా, నీకు స్తోత్రాలయ్యా. నిజమే, నేను అడగకముందే నా కొరకు ఈ సర్వ సృష్టిని సృష్టించిన వాడు, నేను అడగకముందే నా పాపముల కొరకు నాకు మారిన శిలువలో బలియాగమైన దేవా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా.
ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలుగుతాను? ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలుగుతాను ప్రభువా? నీ కృప చేత కదా ప్రభువా నన్ను ప్రేమించి, నీ కృపనే కదనైనా నన్ను చేరదీసింది, నీ కృపనే కదా ప్రభువా నన్ను ఆదరించింది ప్రభువా. అయ్యా, నేను అడగకముందే ఇంత గొప్ప త్యాగము చేశావు ప్రభువా. నీకు స్తోత్రం, నీకు వందనాలు ప్రభువా. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఆయన సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రేరేపించబడిన వారు పురుషుల్లో ఒకరు క్లుప్తంగా, క్లుప్తంగా పురుషుల్లో ఒకరు ప్రార్థన చేయండి, స్త్రీలో ఒకరు ప్రార్థన చేయండి. చెప్పబడిన వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం.